తుఫాను వల్ల మత్స్యకారికులు ఇబ్బంది పడ్డారు. ఒక 5-6 రోజుల పాటు వీళ్ళు వేటకెళ్ళకోకుండా ఇంటికే పరిమితం అయిపోయి ఉన్నారు. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితులను మత్స్యకారులందరినీ ఆదుకోవాలని చెప్పిన తలంపుతోటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, మోదీ గారి సహకారంతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలతో పాటు మత్స్యకారులు కానీ, మన తుఫాను వల్ల నిర్వాసితులు ఎవరైతే లోతట్టు ప్రాంతంలో కానీ, మద్దూరు లంకలు అయితే మీ అందరూ తెలుసు, ఆ లంకలో కొన్ని కుటుంబాలు ఉంటాయి, వారిని కూడా బయటికి తీసుకొచ్చి మద్దూరు హై స్కూల్లో పెట్టడం జరిగింది. మన కొవ్వూరులో ఉన్నటువంటి బిడ్జిపేట, శ్రీనివాసపురం ఏరియాలో ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో లోతట్టు ప్రాంతంలో మత్స్యకారులు కానీ ఇంకా అదర్ పర్సన్స్ కానీ వాళ్ళని ఇదే స్కూల్లో తీసుకొచ్చి ఒక 3-4 రోజుల పాటు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు, పిల్లలకి స్నాక్స్ కానీ, పాలు కానీ అన్నీ కూడా అందించి, కరెంటు పోతే కనుక ఇబ్బంది కూడా లేకుండా ఇక్కడ జనరేటర్ కూడా పెట్టి అన్ని సౌకర్యాలతోటి వాళ్ళని జాగ్రత్తగా ఇక్కడ స్కూల్స్లో పెట్టి జాగ్రత్తగా వాళ్ళని మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి పంపించి వాళ్ళకి 25 కేజీలు బియ్యం, ఇప్పుడు మీకు ఇచ్చినట్టుగానే 5-6 రకాల సరుకులతోటి ఇచ్చి వాళ్ళని కొంత ఫైనాన్స్ కూడా సపోర్ట్ చేసి ఆర్థిక సహకారం కూడా అందించి వాళ్ళని పంపించడం జరిగింది. అదేవిధంగా మత్స్యకారులుగా ఉన్నటువంటి మీరు, నేను బంగారుపేట మొన్న ఎంపీపీ గారు నారాయణ గారు వాళ్ళతోటి తహసీల్దార్ గారు మేము కలిసి మత్స్యకారులంతా కూడా ఇంటి దగ్గర ఉన్నారు, వేటకు వెళ్ళొద్దని చెప్పారు అనగానే ఒకసారి మత్స్యకారుల దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పాను. నేనే పురమాయించి మిమ్మల్ని అందరినీ కూడా రేవు దగ్గర రమ్మని అక్కడికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు కొంతమంది మత్స్యకారులు, బంగారంపేటకు సంబంధించిన మత్స్యకారులు చెప్పారు, ఇట్లాగా మేము మత్స్యకారులు సార్, ఇట్లా మేము వేటకు వెళ్ళటానికి చేయటానికి మాకు ఇబ్బందిగా ఉంది, మా విషయంలో కనుక మీరు కొంచెం ఆలోచించాలని చెప్పానంటే వెంటనే నాకు ఆలోచన వచ్చింది. ఇదేదో నిజంగా నిర్వాసితులకు ఏ విధంగా అయితే చేస్తా ఉన్నామో వీళ్ళకు కూడా మనం ఎందుకు చేయకూడదని చెప్పని అనగానే వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇట్లా ఉంది మేడం గారు, ఇట్లా చేయాలని చెప్పానంటే దానికే ఉంది ఎమ్మెల్యే గారు మీరు చెప్పారు కూడా ఖచ్చితంగా చేద్దామని చెప్పాను మేడం గారు చెప్పి జాయింట్ కలెక్టర్ గారికి చెప్పి వెంటనే మన మేడం ఆర్డీఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎక్కడైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చేయండి అని చెప్పని చెప్పడం జరిగింది. మేడం గారు వెంటనే ఏడీ ఫిషరీస్ గారికి, తహసీల్దార్ గారికి కూడా చెప్పి వెంటనే ఎంతమంది ఉన్నారు ఏంటని చెప్పని లిస్ట్ అవుట్ చేస్తే ఆ రోజు మొత్తంగా దాదాపుగా 15 మందిలో వచ్చేటట్టుగా నేను చెప్పాను.
లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే తీసుకుంటారు, లైసెన్స్ లేనటువంటి వాళ్ళు కూడా ఇందులోకి వర్తించరు అని చెప్పని చెబితే, నేను అప్పుడు మరలా రెండోసారి కలెక్టర్ గారు మేడం గారితో మాట్లాడి దానిని చెబితే వీళ్ళు, నేను చెప్తా రియల్గా మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కులాలతో సంబంధం లేకుండా కొంతమంది మత్స్యకారులకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ రెగ్యులర్గానే అదే వృత్తిలో ఉంటారు. ఒకవేళ వేరే కులంలో ఎవరైనా ఉన్నప్పటికీ కూడా ఇక్కడైతే మనకి యానాద్రి కాలనీలో ఉన్నారు, ఇక్కడ కూడా మత్స్యకారులే ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళంతా చేస్తా ఉన్నారు. కాబట్టి ఎవరైతే మత్స్యకారులుగా ఉండి రోజు గోదావరి కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ దీని మీదే జీవనాధారంగా బతుకుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లిస్ట్ అవుట్ చేయమని చెప్పాం. లిస్ట్ అవుట్ చేస్తే 1500 ఎంతో సుమారుగా వస్తున్నారని చెప్పారు. దాంతో లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళు కేవలం ఇక్కడ 145 మందికి వచ్చారు. వీళ్ళకే ఇవ్వగలము, మిగతా వాళ్ళకి ఇవ్వలేమని చెప్తే మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడితే ఆర్డీఓ గారు చెప్తే ఆర్డీఓ మేడం గారు కూడా చెప్పాను, మీటింగ్కి వెళ్తున్నాను నేను కలెక్టర్ గారి దగ్గరికంటే మేడం గారు కూడా చెప్పాను, మేడం గారు మీరు ఏం చేస్తారో తెలియదు, నేను ఫోన్లో మాట్లాడాను, మీరు పర్సనల్గా మేడం గారితో మాట్లాడి ఎవరైతే దీని మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్ళు మత్స్యకారులుగా చేపల వేట చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్ని కుటుంబాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వాలి, మీరు ఏం చేస్తారో తెలియదు అనగానే పాపం మేడం గారు ఆర్డీఓ గారు వెళ్ళి మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడి నేను ఫోన్ చేసి చెప్పాను, కానీ తర్వాత దాన్ని ఫాలోఅప్ చేసి మేడం గారు అదేవిధంగా తహసీల్దార్ గారు కలిసి మత్స్యకారు ఏడీ గారి సహకారంతో నిజంగా ఎంతమంది మనకు మన నియోజకవర్గానికి వచ్చేసరికి 1330 మంది మత్స్యకారులు, 145 ఎక్కడ, 1330 మంది ఎక్కడ, అంతమందికి వచ్చేటట్టుగా అధికారులు ఆర్డీఓ మేడం గారు, తహసీల్దార్ గారు, మీ ఏడీ గారు, స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఫోన్ ద్వారా చెప్పిన దాన్ని మన నియోజకవర్గంలో చెయ్యాలని చెప్పని ఒక మంచి తలంపుతోటి ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టి తీసుకోవడం కూడా జరిగింది. వారికి అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఏడీ గారికి, ప్రెసిడెంట్ గారికి కూడా. అదేవిధంగా నేను మీకు చెప్పేది ఏంటంటే, నాకు మీ ఏడీ గారు ఫెసిలిటీస్ మేడం గారు చెప్పింది ఏంటంటే, మత్స్యకారులుగా ఎవరైతే జీవిస్తున్నారో మీరందరూ కూడా లైసెన్స్ కలిగి ఉండాలి. లైసెన్స్ లేకపోతే ఇప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంది. నేను ప్రతిసారి చేయగలనని చెప్పలేను. ఇవాళ 145 మంది ఉన్నటువంటి వాళ్ళని 1330 మంది తీసుకొచ్చాం. అది కలెక్టర్ గారు సానుకూలంగా ఉన్నారు, ఆర్డీఓ మేడం గారు ఉన్నారు, తహసీల్దార్ గారు ఉన్నారు కాబట్టి మనం చేయగలిగాం. కానీ ప్రతిసారి చేయాలంటే చేయలేం. లేదు, ఇంకోటి చెప్తున్నా, దురదృష్టవశాత్తు ఎవరికన్నా ఏదన్నా మీరు మత్స్యకారులు వేటకు వెళ్ళినప్పుడు ఎక్కడన్నా ప్రమాదం జరగవచ్చు, మీ కుటుంబ సభ్యులు జరగవచ్చు. అదే మీరు లైసెన్స్గా ఉంటేనే ప్రమాదం జరిగినా ఏదైనా ఇబ్బంది అయినా కానీ మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ అయినా మీకు బెనిఫిట్స్, సౌకర్యాలు ఏదైనా వస్తాయి. మీరు కనుక లైసెన్స్ కనుక లేకపోతే మీకు రావు. ఉదాహరణకి మీకు రేషన్ కార్డు ఉంటేనే మీకు బియ్యం ఇస్తారు, అవునా కదా?
రేషన్ కార్డు లేని వాళ్ళు బియ్యం బండి ఇస్తారా? ఎవరు? మీకు ఆధార్ కార్డు ఉండి ఆధార్ కార్డులో 60 సంవత్సరాల వయసు ఉంటేనే పెన్షన్ ఇస్తున్నారు, అవునా? నాకు ఆధార్ కార్డు లేదంటే నాకు 70 సంవత్సరాలు ఉన్నాయన్నా మీకు పెన్షన్ రాదు, తెలుసు కదా? అంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నా. కాబట్టి రేపొద్దుట మీకు ఏ బెనిఫిట్స్ కావాలన్నా మీరు లైసెన్స్ హోల్డర్గా ఉండాలి. లైసెన్స్ హోల్డర్గా ఉండాలంటే మీరు ఏం చెయ్యాలి ఏంటనేటువంటిది మీ ఏడీ గారు చెప్తారు. నేను అడిగాను ఆల్రెడీ వాళ్ళందరినీ, మీరు లైసెన్స్ హోల్డర్గా ఎందుకు లేరని అడిగితే వాళ్ళు నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, జూన్ జూలై నుంచి మీరు అక్టోబర్ వరకు కూడా వేట నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతారు. కొవ్వూరులో కానీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ కూడా ఉండరు. వాళ్ళకు ఫోన్ చేస్తే కనుక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మా ఫోన్ లిఫ్ట్ చేయరు కాబట్టి ఓటీపీ చెప్పకపోతే కనుక మేము ఏమీ చేయలేమని అధికారులు చెప్తున్నారు. దానికి నేనేం చెప్తానంటే, ఈ 1330 మంది వేటకి వెళ్ళిపోతారో దూరం అని నేను అనుకోను. కాబట్టి దూరం వెళ్ళినా ఎక్కడున్నా టైం చూసుకొని అధికారులు కూడా చెప్తున్నా, మీరు ఏ టైంలో ఉంటారో ఆ టైంలో, లేకపోతే వాళ్ళు ఫోన్ చేసినా మీరు స్పందించి మీరు అందరూ కూడా లైసెన్స్ హోల్డర్గా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని బెనిఫిట్స్ కూడా వస్తాయి. ఉదాహరణకు రేపొద్దున మత్స్యకారులు మీతో పాటు రోడ్డు పక్కన కొంతమంది చేపలు తెచ్చుకుని అమ్ముకుంటా ఉంటారు చాలా మంది. వాళ్ళు కూడా పెట్టారు మేడం, ఇప్పుడు దీంట్లో పెట్టారు కదా. ఇక్కడ కానీ నేను వేగేశ్వరంలో కూడా చూసా, తాళ్లపూడి మండలం వేగేశ్వరంలో చూశాను, ఇక్కడ రోడ్డు పక్కన చూశాను గట్టుని, తర్వాత బ్రిడ్జి గారు అక్కడ కూడా చూశారు. వీళ్ళందరితో కూడా మాట్లాడాను నేను. వాళ్ళు కూడా కావాల్సిన బెనిఫిట్స్ అడుగుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా నేను చెప్పేది, మీరందరూ ముందు లైసెన్స్ హోల్డర్గా ఉండండి. లైసెన్స్ హోల్డర్ ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి మీకు వచ్చేటువంటి, సపోజ్ మీకు భవిష్యత్తులో గతంలో కూడా ఇచ్చాం, 14, 19 ఇచ్చాం, మరి 19, 24 ఇచ్చారో లేదో నాకు తెలియదు, కానీ మోటార్ సైకిల్ మోపెడ్స్ ఇచ్చారు, వెనకాల బాక్సులు కట్టుకుని వ్యాపారం చేసుకోవడం కోసం ఐస్ బాక్సులు ఇచ్చారు. తర్వాత మీరు చేపల వేటకి వెళితే పట్టుకుంటే వలలు ఇచ్చారు, ఓకేనా? కమ్యూనిటీ హాల్స్ ప్లేస్ ఉన్న చోట మీరు ఎక్కడైతే మీరు కుటుంబాలు జీవిస్తూ ఉన్నారో వాళ్ళు మీ అందరూ కూడా కమ్యూనిటీ హాల్స్ కూడా చేయించాను నేను గతంలో. గోపాలపురంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ఇచ్చాను, కమ్యూనిటీ హాల్స్ కూడా కట్టించాను. బుట్టాయిగూడెం అని చెప్పని భీమవరం దగ్గర బుట్టాయిగూడెం ఒకటి ఉంది, అక్కడ ఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కమ్యూనిటీ హాల్ కూడా గతంలో నేను కట్టించాను. నేను చెప్పినట్టుగా మోటార్ సైకిల్ ఇచ్చాను, మామూలు సైకిల్ ఇచ్చాము, బాక్స్ ఇచ్చాము, నెట్లు ఇచ్చాము, ఇవన్నీ ఇచ్చాము. కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇవన్నీ కూడా మీకు మంజూరు అవుతాయి. మీకు మంజూరు అవ్వాలంటే మీరందరూ కూడా లైసెన్స్ హోల్డర్గా ఉండాలి. మీ సంఘానికి ఒక ఉంటుంది కదా మీకు, ఇవన్నీ కూడా మీరు పెట్టుకుండాలి. ఇక్కడ నాకు తెలిసి యానాది కాలనీలో కూడా రీసెంట్గా మీరు సర్టిఫికేట్ కూడా ఇచ్చాం, గాంధీ గారు ఇచ్చాం. ఎంతమందికి ఇచ్చాం ఇక్కడ? 35 మందికి సర్టిఫికేట్స్ యానాది కాలనీలో కొవ్వూరు పట్టణంలో ఉన్న వాళ్ళు నేను ఇచ్చా. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరినీ కూడా లైసెన్స్ హోల్డర్గా చేసి వాళ్ళకి సర్టిఫికేట్లు కూడా ఇచ్చాం. వాళ్ళ లైసెన్స్ ఇచ్చాం అనమాట, చేపలు పట్టుకోవడానికి చేయటానికి. ఇవన్నీ మీరు పెట్టుకుంటేనే బెనిఫిట్స్ మీకు వస్తాయి.
సార్, ఇంకొక
నుంచి కూడా మీకు ఏవైతే టూల్స్ కొనుక్కోవడానికి లేదా మీకు ఏది కావాలన్నా లైసెన్స్ ఉంటే తీరాలి, అంతే. అది చెప్తున్నాం మేము. మీకు కనుక లైసెన్స్ లేకుండా మా జీవన విధానం ఎట్లా వెళ్ళిపోతుందిలే, మాకు ఏదో ఒకటి అయితే అదిలే అని మీరు అనుకుంటే కనుక, ఇప్పుడు తెలియదు అది. ఎందుకంటే నేను చాలా చోట్ల చూస్తున్నాను, ఎవరైనా దురదృష్టవశాత్తు అక్కడ చనిపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఆవిడ బాడీని ఇక్కడ పెట్టుకుని ఆ ఇంట్లో ఉన్నటువంటి ట్రంక్ పెట్టెలు, ఏమైనా చిన్న చిన్న బీరువాలు కానీ ఇంకేమైనా ఉంటాయి, అవన్నీ తీసి పడేస్తుంటారు చాలా మంది. ఈవిడ చనిపోయింది కదా, ఏమైనా ఉన్నాయా ఏమని చెప్పాను, ఎల్ఐసీలు ఏమైనా ఉన్నాయా, వీడికి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా అని వెతుక్కుంటా ఉంటారు. అర్థమైంది కదా మీకు? ఇవన్నీ చనిపోయిన తర్వాత గుర్తుకొస్తాయి. ఎవరు ఏ టైంకి ఏ ప్రమాదం జరుగుతుందో ఎవరికి చెప్పలేం. కాబట్టి అవన్నీ మీకు రావాలంటే కనుక మీరు ఖచ్చితంగా లైసెన్స్ హోల్డర్గా ఉండి తీరాలి.